పదహారు మే రెండు వేల పన్నెండు ముంబై వాంఖడే స్టేడియంలో కోల్కతా ఆఖరిసారి మ్యాచ్ గెలిచిన రోజు. అప్పుడు కేకేఆర్ నూట నలభై కొడితే ముంబై చేజింగ్లో నూట ఎనిమిది పరుగులకే ఆలౌట్ అయింది. అప్పుడు సునీల్ నరైన్ నాలుగు వికెట్లు తీసి కోల్కతాకు మ్యాచ్ గెలిపించడంతో పాటు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గాను నిలిచాడు. ఇక అంతే, మళ్ళీ పన్నెండు సంవత్సరాల పాటు వాంఖడేలో కోల్కతా గెలిచిందే లేదు. అది మనసులో పెట్టుకుందో ఏమో నిన్న పగబట్టి మరీ కొట్టేసింది కేకేఆర్. అసలు ముంబై బౌలర్ల దాటికి యాభై ఏడు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయిన దశ నుంచి కోలుకుని నూట అరవై తొమ్మిది పరుగులు చేయడమే చాలా గొప్ప అనుకుంటే ప్రత్యర్థిని సొంత గడ్డపై ఆ టార్గెట్ కూడా చేస్ చేయనీయకుండా అడ్డుకున్నారు కేకేఆర్ బౌలర్లు. ముంబై లాంటి స్ట్రాంగ్ బ్యాటింగ్ డెప్త్ ఉన్న టీంని నూట నలభై ఐదు పరుగులకే ఆల్అవుట్ చేయడం ద్వారా పుష్కరం తర్వాత విక్టరీ కొట్టడంతో పాటు ముంబై ప్లే ఆఫ్స్ అవకాశాలను దాదాపుగా ముగించేసి వాళ్లను అస్సాం ట్రైన్ ఎక్కించేశారు. ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది అయ్యర్ అండ్ మనీష్ పాండే పోరాటం గురించి. కుప్పకూలిపోయే దశ నుంచి కోల్కతాను ఈ ఇద్దరే ఆదుకుని గౌరవప్రదమైన స్కోర్ను అందించారు. ఇక మిగిలిన పని కేకేఆర్ బౌలర్లు పూర్తి చేశారు. నరైన్, వరుణ్ చక్రవర్తి, రసెల్ అందరికంటే గొప్పగా mitchel starc అందరూ అదరగొట్టేయడంతో ముంబైకి ఓటమి పరాభవం తప్పలేదు. ఈ విజయంతో క్వాలిఫైయర్స్ రేస్లో రాజస్థాన్ తర్వాత కేకేఆర్ తన స్థానాన్ని పదిలం చేసుకోగలిగింది. మరేదైనా అద్భుతం జరిగితే తప్ప దాదాపుగా ప్లే ఆఫ్స్లో కేకేఆర్ ఆడి తీరుతుంది అని ఫ్యాన్స్ ధైర్యంగా చెప్పుకునే స్థాయి విజయాన్ని అందుకుంది కోల్కతా నైట్ రైడర్స్.